కనీసం ఒక ఆరు గంటలు దంపతులు కూర్చుండే వ్యవస్థలో మనం యజ్ఞకుండాన్ని తయారు చేస్తాం కూడా ఉండాలి.
ప్రస్తుతం మనము ఇక్కడ దుబ్బా రోడ్లోని జీజీ కాలేజ్ వద్ద పెద్దమ్మ తల్లి మందిరంకి వచ్చినాం.
లలితా సహస్ర నామాల పఠనం అనేది ఏడు నుంచి ఏడున్నర వరకు ప్రతిరోజు జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ చాలా శ్రద్ధతో ఇక్కడికి వచ్చేసి కార్యక్రమాన్ని ప్రతిరోజు జయప్రదం చేస్తున్నారు.
స్థాపించబడింది. దీన్ని తరతరాలుగా మా తాతల నుండి వస్తున్న గుడి. ప్రతి ఒక్కరు దీ గుడి అంటే ఎంతో, ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ పెద్దమ్మ తల్లికి ఏది కానీ నైవేద్యం ఎక్కించిన తర్వాత అమ్మవారికి మొక్కు తీర్చుకున్న తర్వాతనే ఇంట్లో కార్యక్రమాలు జరుపుకుంటారు.
ఓకే, సో మనతో పాటు అయితే ఒక భక్తురాలు ఇంద్రమ్మ గారు ఉన్నారు. అయితే అమ్మ ఏం చెప్తుందంటే, రోజు ఇక్కడికి మేము నవరాత్రులు ఉన్నప్పటి నుంచి రోజు వస్తూనే ఉంటాము అని చెప్పి చెప్తా ఉన్నారు. రెగ్యులర్ గా వచ్చే భక్తురాలు. సో తమ మాటల్లో మనము తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
సార్, మేము ఇక్కడ దగ్గర మా ఇల్లు, మేము రోజు వస్తాం గుడికి. ఇక్కడ నవరాత్రులు అయితే మరీ కంపల్సరీగా వస్తాం ఇక్కడికి. మాకు మంచి అనిపిస్తుంది. మా కాలనీ కూడా బాగుంది అమ్మవారు కాబట్టి. కొత్తగా అంతకుముందు పాత అమ్మవారు ఉండే, తర్వాత ఈ రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి అమ్మవారిని చేసిన పెట్టిండ్రు.
అంటే ఎట్లా ఉంటుంది అమ్మవారి అంటే రెగ్యులర్ గా ఎంతమంది వస్తూ ఉంటారు భక్తులు ఇక్కడికి?
మేము ఒక thirty members forty members Friday Friday Sahasranamam చేస్తాం ఇక్కడ.
లలితా సహస్రనామం అంటే ప్రతి ఫ్రైడే ఉంటుందా?
లలిత సహస్రనామము ఆ, ప్రతి ఫ్రైడే చేస్తాము. అందరికి మంచిగా అనిపిస్తుంది కాబట్టి వస్తున్నారు, చాలా మంది జనం వస్తున్నారు. ఇంకా రావాలని కోరుకుంటున్నాము.
మా పెద్దమ్మ తల్లి ఇక్కడ వెలిసిన రోజు నుంచి మాకు అన్ని గల్లి గల్లి మొత్తం మొత్తం శుభాలే జరుగుతున్నాయి. నిత్య పూజా కార్యక్రమాలతో పాటు యజ్ఞ యాగాదులు కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారి కృపా కటాక్షాలు సమస్త ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ
బోల్ జగదంబే మాతా కీ.
వెంటనే ఒక వన్ మంత్ స్పాన్ లోనే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
Okay, congrats.
చాలా విశిష్టత కలిగిన అమ్మవారు జరుగుతుంది. ఇందాక మనం చేసుకున్నట్టే సేమ్. మళ్ళీ అమ్మవారి అష్టనామాలు కూడా చదువుకుంటాము. చాలా సామూహికంగా మంచిగా చేసుకుంటాం అందరం కలిసి.
అంటే
శ్రీ గౌరీదేవి దేవి నీకిదిగో మంగళం. పంచాయుధ భూతములను పరమ ప్రకట చేసినాము, పంచాయుధ భూతములను పరమ ప్రకట ఎంచి నీకు నోములన్నీ ఎంచి నీకు నోములన్నీ దుంచి వత్తులేసినాము, అమ్మ నీకిదిగో మంగళం.
ప్రణతులు ప్రణతులు మంగళ గౌరీ ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ ప్రణతులు.
ప్రస్తుతం మనము దుబ్బాలోని ముదిరాజ్ కోలి సంఘం అమ్మవారి దగ్గరకు వచ్చినాము. ఇక్కడ కోలాటాలతో భక్తి శ్రద్ధలతో మంచి ఆ భక్తులైతే ఉన్నారు. ఇక్కడ మనతోటి మాట్లాడడానికి భక్తులు ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు? ఏం పేరు మీ పేరు?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు. ఏం పేరు మీ పేరు?
బాలాజీ.
బాలాజీ. ఆ, అంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారు.
సార్.
ఇక్కడ ఇంకేమేం ప్రోగ్రాంలు ఉంటాయి అమ్మవారితో? తేడా లేకుండా అందరూ మంచి శ్రద్ధ భక్తి శ్రద్ధలు అయితే అమ్మవారిని పూజిస్తా ఉన్నారు. మరి ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మన Edisangathi ఛానల్ ద్వారా మనము కోరుకుంటా ఉన్నాము. Thank you అండి. Thank you.
అయితే మనము జై శరణ్ నవరాత్రి మాతా ఉత్సవాల దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ గౌతమ్ నగర్ లో ఇక్కడ పద్దెనిమిది శక్తి పీఠాలు ఏర్పాటు చేసిండ్రు. మరి ఒక మంచి డెకరేషన్ తోటి అమ్మవారిని అయితే నిలుపుకున్నారు.
అందరి సహకారంతోని గల్లీ కానీ ఇంకా బయట వాళ్ళు కానీ మాజీ ఎమ్మెల్యే ఉన్నా ఈ ఎమ్మెల్యే ఉన్నా ఎవరున్నా కూడా వాళ్ళందరి సహకారంతో కూడా ఇక్కడ మాజీ కార్పొరేటర్ వారు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో ఇక్కడ ఈ అమ్మవారి ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఒక ఆరు నెలల ముందు నుంచి కూడా దీని ప్రిపరేషన్ కు బెల్కట్ శ్యామ్ చాలా చాలా శ్రమపడి కష్టము, ఆ టైం కూడా సమయం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సమయాన్ని కేటాయించి ఇక్కడ ఆ ఫ్యామిలీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ రో ఈ రోజు చూసుకున్నట్టయితే పద్దెనిమిదవ ఏట ఈ సంవత్సరము, ఆ పద్దెనిమిదవ ఏటలో భాగంగా పద్దెనిమిది శక్తి పీఠాలను కూడా ఇక్కడ ప్రతిష్టాపించుకోవడం జరిగింది. పద్దెనిమిది శక్తి పీఠాలలో కూడా చాలా చాలా మహిమాన్వితమైన శక్తి పీఠాలు కాబట్టి ఇక్కడ జరుపుకోవడం, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కావడం, ఆ దాని మూలంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ మా గల్లీవాసులు తీసుకున్నట్టయితే అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలతోని చాలా అందరూ చల్లగానే చూడడానికి ఆ చూస్తది అన్న భావంతో ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఇక్కడ భక్తుడు, స్థానికుడు, ఇక్కడ ముఖ్యంగా ఆ అమ్మవారి ఆ, మండలి ఏర్పాటు చేయడంలో ప్రాముఖ్యత పొందిన లిఖిత్ గారు మనతోటి ఉన్నారు. ఆ, ఎట్లా ఉంటుంది ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పద్దెనిమిదో సంవత్సరం పద్దెనిమిదో ఏట మనం అయితే అడుగుపెట్టినాము. ఈ పద్దెనిమిది శక్తి పీఠాలను అయితే నెలకొల్పిండు. మరి మరి అమ్మవారిని తీసుకురావడం కానీ తీసుకుపోవడం కానీ చాలా అంటే చాలా కష్టంతో పని. మరి ఆ, ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అమ్మవారిని?
అమ్మవారు అన్ని వచ్చేసి విగ్రహాలు మేము పూణే నుంచి ఆర్డర్ ఇచ్చి తీసుకురావడం జరిగింది. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది విగ్రహాలు కష్టం అనేది మాకైతే ఇంతవరకు కలగలేదు. అమ్మవారి దయతోటి అంత సంతోషంగా జరుపుకుంటున్నాం.
ఓకే.
మా గల్లీ సభ్యులు కానీ, మాకు ఇచ్చే దాతలు కానీ, మా అన్నగారు ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాకు ఎంతో తోడ్పడుతూ ఉన్నారు. అలాగే మా ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు, మైనంపల్లి హనుమంతరావు గారు మాకు అన్ని విధాలుగా సహాయపడుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా మాకు ఎలాంటి కష్టం అయితే లేదు ఇక్కడ. అమ్మ దయతోటి అన్ని సంతోషంగా జరుగుతున్నాయి. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. పద్దెనిమిది విగ్రహాలకు ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క దాత మేము మాకు పోయిన సంవత్సరమే వాళ్ళందరి పేర్లు రాయించుకొని డబ్బులు ఇవ్వడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఇప్పుడు తొమ్మిది రోజులు ముఖ్యంగా అన్నదానం చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మరి తొమ్మిది రోజుల అన్నదాన కార్యక్రమం అంటే కూడా మరి వెయ్యి పదిహేను వందల మంది పైనే వస్తారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరి వాళ్ళందరికీ అంటే ఎట్లా ఎట్లా అరేంజ్మెంట్ ఎట్లా ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ మాకు హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఒకటి. మేము అన్ని వంటలు చేయడం కానీ అన్నదానం కానీ అన్ని అక్కడనే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
శ్రీచక్ర నివాసిని సకల లోకపాలిని సకల సృష్టికారిణి జననీ.
సౌందర్య రత్నాకరి శ్రీ శంభు మనోహరి త్రైలోక్య రక్షాకరి శివానందలహరి. పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. సకల మంత్ర యంత్ర తంత్ర మూల శక్తి రూపిణి సకల కావ్య శాస్త్ర స్తోత్ర గోచరి మహేశ్వరి.
ఉదుంబరాయ ఉదుంబరాయ నమః శివాయ నమః శివాయ. కర్పూరం ప్రదక్షిణ ప్రారంభ్య ప్రదక్షిణాం ప్రారంభ్య. अक्षता ले लीजिए, प्रदक्षिणा कर लेंगे। स्वामी जी अक्षता ले लीजिए।
వైష్ణవి
यामेव शरणागतवत्सला अन्यथा शरणं नास्ति तमेव।
మీ పేరు చెప్పండి.
నా పేరు జ్యోతి.
అమ్మ చెప్పండి.
మేము పదిహేడు సంవత్సరాల నుంచి కూడా దుర్గామాతను కూర్చుండబెట్టుకున్నా కానీ ఏదైనా కానీ ఒక్క మూటిగా మేమందరం కలిసి పూజ కానీ భక్తి కానీ భజన కానీ ఏదైనా అందరం కలిసి చేయడానికి ముందుకు వస్తాం.
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమో నమః. ఇది దుబ్బాలో ఉన్న విద్యానగర్ లో శ్రీ ఆంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి మండపంలో ఉన్నదండి.
సర్వదేవ్యై నమో నమః. సంకల్పిత పూజన.
ఇక్కడ అమ్మవారిని పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పెట్టాము, కొలుస్తున్నాము. ప్రతి సంవత్సరము చాలా మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళు కోరుకున్నవి ఏమేమి కోరుకున్నారో ఆ కోరికలన్నీ ప్రతిసారి నెరవేరుతున్నాయి. అందుకు ఈ అమ్మవారే నిదర్శనము.
ఉన్నది. మరి ఈ మాతతో పాటు మేము చిన్న ఫంక్షన్ హాల్ కూడా ఇరిగి అందరి సహకారంతో నిర్మించుకున్నాము. చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మరి భక్తులతో అనేక కార్యక్రమాలు జరపడం, చిన్న చిన్న పెళ్లిలు.
డెవలప్మెంట్ చేసి నూతనంగా నిర్మించాము శిథిలావస్థకైన మందిరాన్ని. అందరూ ఐకమత్యంగా ఉండి పూజలు, మాతలు, గురు స్వాములు అందరూ కార్యక్రమాలు నిత్యం జరుపుతూనే ఉంటాము.
ఆ రోజు ఉంటది ఇది.
Thank you అండి. ఏం పేరు మీ పేరు?
Vamsikrishna.
Vamsikrishna. Thank you Vamsikrishna. Bhagirath దీక్షిండు అయితే మరి చూద్దాము. ఆ? ఎట్లా అనిపిస్తుంది మరి? నిన్న వెళ్ళింది, ఈ రోజు వెళ్ళింది,
అమ్మ వాళ్ళ అంత దయ మంచిగా ఉంది.
బాగా అనిపిస్తుందా?
అమ్మ ఇస్తుంది, నేను తీసుకుంటున్నా రోజు.
మరి ఈ పాన్ ఏం చేస్తారు మరి? ఇది ఒకవేళ పాన్
దేవుని దగ్గర పెట్టి తింటాం అంతే.